కాకినాడ నలభై మూడవ డివిజన్లో తోట నరసింహ పార్కు నిర్వహణ లోపాలపై నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్కు ప్రాంగణాన్ని కమర్షియల్గా మార్చేశారంటూ మండిపడ్డారు. అక్కడ ఉన్న అధికార లోపాలను సీజ్ చేసి వాచ్మెన్ను విధుల నుంచి తొలగించారు. పార్కులో అనేక అవకతవకలు జరిగాయంటూ స్థానిక జనసేన, టీడీపీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఈబీ సత్యకుమారి ఇతర అధికారులతో కలిసి కమిషనర్ మంగళవారం అక్కడకు విచారణకు వెళ్లారు. ఓ కార్పొరేట్ సంస్థ విధులతో ఓ కార్పొరేట్ సంస్థ నిధులతో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ను వాణిజ్యపరంగా నిర్వహించడం, పార్కు ప్రాంగణంలో అనుమతి లేకుండా అనాధికారంగా టైలరింగ్ నిర్వహించడం, ట్రావెలింగ్ ఏజెన్సీ నడపడం, ఐస్ క్రీం వ్యాపారం కొనసాగించడం వంటి లోపాలను గుర్తించారు. ఒకరికి వేతనం ఇస్తుంటే మరొకరితో పనులు చేయించడం వంటి అవకతవకలు బయటపడ్డాయి. దీనిపై మండిపడ్డ కమిషనర్ ఆయా కార్యకలాపాలను సీజ్ చేయాలని ఆదేశించారు.
ఆర్ఓ ప్లాంట్ని వాళ్ళు మెయింటైన్ చేస్తూ బయటకి కమర్షియల్గా అమ్మడం అనేది ఒకటి బయటపడింది. రెండవది, ఆ లోపల ఉన్నటువంటి ఒక ఏరియాని, ఒక ప్లేస్ని టైలరింగ్ కూడా ఇచ్చున్నారు. టైలరింగ్ కూడా ఇక్కడ జరుగుతుంది. మూడవది, అనాథరైజ్డ్గా ఇక్కడ ట్రావెలింగ్ టికెట్స్ అమ్మడానికి, అదేవిధంగా ఐస్ క్రీమ్ పార్లర్ కూడా లోపల పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా అనధికారికంగా ఎటువంటి సమాచారం లేకుండా, ఎటువంటి అనుమతి లేకుండా అనధికారికంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం బయటపడింది. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఆర్డబ్ల్యూఏ ఏదైతే ఉందో ఆర్డబ్ల్యూఏ నుంచి ఇక్కడ నుంచి మేము ఇచ్చేటటువంటి ఆరు వేల రూపాయలకి అనధికారికంగా మరొక అతను కూడా పెట్టి అతని చేత ఈ ఐస్ క్రీమ్ బిజినెస్ కూడా చేస్తున్నట్టు బయటపడింది. సో ఇమ్మీడియట్గా ఆర్డబ్ల్యూఏకి ఇచ్చేటటువంటి అమౌంట్స్ ఆఫ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంతవరకు ఏదైతే మిస్యూజ్ చేశారో ఆ అమౌంట్ పవర్ ఛార్జెస్ కార్పొరేషన్ నుంచి పేమెంట్ చేయమని ఏదైతే చేసామో ఆ అమౌంట్ అంతా కూడా తిరిగి రిటర్న్ పే చేయమని చెప్పి కూడా జరగడం జరిగింది. అలాగే ఇక నుంచి ఈ కంప్లీట్గా వాచ్మెన్ కూడా తొలగిస్తున్నాం. కార్పొరేషన్ టేక్ ఓవర్ చేసుకుంటుంది. కొత్తగా ఆర్డబ్ల్యూఏ వారి ఆధ్వర్యంలో వేరే వాచ్మెన్ని twenty four by seven basis మీద అపాయింట్ చేయడానికి చర్య తీసుకుంటున్నాం. దీని మీద మరొకసారి రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా ఆ బాధ్యుల మీద తీసుకోవడం జరుగుతుంది.